అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అవును, తను ఏంటో అన్న విషయం తనని దూరం చేసుకున్నాక నాకు ఇప్పుడు తెలుస్తుంది. తనని వదిలి వచ్చి రెండేళ్ళు అవుతుంది. తను నా కోసం చాలా ఎదురు చూసి ఉంటుంది వస్తా అన్న ఆశతో. తప్పు చేశానేమో అని నా మనసు నాకు పదే పదే చెప్తుంది. ఒంటరిగా బ్రతికేద్దాం, మిగతా జీవితాన్ని ఆస్వాదిద్దాం అనుకున్నా కానీ నీకోసం ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయా. నువ్వు ఎలా ఉన్నావు? మన పాత రోజులు గుర్తున్నాయా? నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావా? ఎవరినైనా పెళ్లి చేసుకున్నావా? ఇలాంటి ఇంకెన్నో ప్రశ్నలు నువ్వు కనబడితే అడగాలని ఉంది. నీతో గడిపిన క్షణాలు మర్చిపోలేనివి. ఎన్నో మాటలు, ఎన్నెన్నో కబుర్లు, ఇంకెన్నో ఊసులు పంచుకున్నాం. కానీ అవేవీ నాకు గుర్తుకు రాలేదు ఇన్ని రోజులు. నీకు నాకు మధ్య దూరం దేశాలు దాటేసింది. జీవితం నీతోనే అనుకున్నా, నా కోసమే పుట్టావు అనుకున్నా. ఇద్దరం ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయేవాళ్లం. నాకు గుర్తుంది, నిన్ను మొదటిసారి కిస్ చేసినప్పుడు చాలా సిగ్గుపడ్డావు. ఆ సిగ్గులో నీ అందం నాకింకా గుర్తుంది. గులాబీ పువ్వుల నీ బుగ్గలు ఎర్రబడ్డాయి. నవ్వు నీ ముఖంలో నాట్యమాడింది. గాలికి వదిలేసిన నీ కుర్లు ఎగురుతూ ఉంటే చూడ్డానికి నా కళ్ళు అదృష్టం చేసుకున్నాయి అనిపించింది. నాకు జీవితం పట్ల అస్సలు బాధ్యత లేదు అని మందలించావు చాలాసార్లు. నాకు కోపం వచ్చేది. అప్పటి వరకు నచ్చిన నువ్వు నాకు నచ్చడం మానేశావు. చిరాకు అనిపించేది. చీటికి మాటికి గొడవలు నా వల్ల కాలేదు. నీతో జీవితం ఊహించడానికి భయం వేసింది. మన మధ్య ప్రేమకి ఇక చోటు లేదు అనిపించింది. మాట్లాడుకున్నాం, నువ్వు వద్దు అన్నావు. కానీ ప్రేమ లేని చోట నేను ఉండలేనని నిన్ను వదిలి వచ్చేశాను. చాలాసార్లు అనిపించింది తప్పు చేశా అని. కానీ వచ్చే పరిస్థితి కాదు నాది. ఎలా చెప్పను నీకు ఇదంతా? అసలు చెప్పే అవకాశం ఇస్తావా? ఇలా చాలా అనుమానాలు లోలోపల తిరుగుతూనే ఉన్నాయి. ఇంతలో బస్సు ఆగింది. చాలా కాలం తర్వాత వచ్చిన మా ఊరు అలానే ఉంది. బస్ దిగి దిగ్గానే భాష అన్న, ఏం తమ్ముడు సానా ఏళ్ల తర్వాత వచ్చావు, బాగున్నావా అని అడిగాడు. పాపాయమ్మ, ఏం కొడకా నువ్వు లేక ఊరు ఒట్టయిపోనాదిరా, ఎన్నాళ్లకు ఊరు గుర్తొచ్చినాదిరా నీకు అని ఇక్కటమాడింది. పాత రోజులు గుర్తుకు వస్తున్నాయి. ఇంతలో సైకిల్ బెల్ వినిపించింది. నాకు తన జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. మా ఇంటి వెనక వీధిలో ఉండేది తను. కలవాలి అనుకుంటే ఇంటి నుంచి బయలుదేరే ముందు బెల్ కొడుతుంది. అది విన్న నేను ఇంట్లో ఏదో ఒక సాకు చెప్పి కలిసేవాణ్ణి తన్ని. మళ్ళీ ఈ బెల్ సౌండ్ నాకు తన్ను గుర్తు చేశాయి. వెనక్కి తిరిగి చూశాను. స్కూల్ పిల్లలు సైకిల్ మీద వెళ్తున్నారు. ఇంటికి చేరేంత వరకు దారి పొడుగునా ఎవరో ఒకరు కలుస్తూనే ఉన్నారు. ఇంటికి చేరాను. బాగా అలసిపోయింది శరీరం. స్నానం చేస్తూ తన గురించి ఆలోచన. వెంటనే తన్ని కలవాలి. మళ్ళీ గుర్తొచ్చాయి తనతో గడిపిన క్షణాలు. తనని సాగర్ అని మా తరగతి విద్యార్థి ఏడిపించాడు ఒకసారి. నాతో తను తిరుగుతుంది అని. మా ఇద్దరి విషయం ఇంట్లో చెప్తా అని భయపెట్టాడు తన్ని. నాకు ఆ విషయం తెలిసి స్కూల్ గ్రౌండ్ మొత్తం తిప్పి తిప్పి కొట్టాను.
కానీ అదే గ్రౌండ్లో అదే స్టూడెంట్స్ ముందు నా చెంప చెల్లుమనిపించింది తను. నేను తన కోసమే చేశాను, కానీ నన్నే కొట్టింది. మళ్ళీ బాధలో ఉన్న నన్ను వచ్చి కిస్ చేసింది. కోపం తగ్గేంతలా కౌగిలించుకుంది. తన ప్రేమ నాకు అర్థమయ్యేది కాదు అని నవ్వుకునేవాణ్ణి. స్నానం చేసి బయటికి వచ్చాను. టిఫిన్ చేస్తూ, అమ్మా నీకు శ్యామలారావు గారు గుర్తున్నారా? మన వెనక వీధిలో ఉండేవారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారో తెలుసా అని అడిగాను. ముందు టిఫిన్ చేయి అని చెప్పింది. మళ్ళీ కాసేపటికి, అమ్మా వాళ్ళ అమ్మాయి నేను ప్రేమించుకున్నాం, కానీ నేనే మొండి పట్టుదలతో తన్ని వదిలేసి వెళ్ళిపోయా. తనని కలవాలి, నా ప్రేమని చెప్పాలి, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పమ్మా అని అడిగాను. ఇన్ని రోజులు ఏమైందిరా నీ ప్రేమ? తను నీకోసం ఎదురు చూసింది, చాలాసార్లు నీకోసం ఇక్కడికి వచ్చింది. పాపం ఆడపిల్లని అర్థం చేసుకోలేకపోయావు. అమ్మాయిలు అర్థం కారు, ఏది కూడా తిన్నగా చెప్పలేరు, కానీ మీరే ప్రాణంగా బ్రతుకుతారు. మీ నాన్నకి నాకు చాలాసార్లు గొడవ జరిగింది. నేనెప్పుడు ఏ విషయంలో అయినా ఎక్కువగా అలుగుతూ ఉండేదాన్ని. అది మీ నాన్నకి నచ్చేది కాదు. కానీ మళ్ళీ తనే వచ్చి బుజ్జగించేవాడు. ఇష్టంగా తన కోసం నేను ఎన్నో వంటలు చేసేదాన్ని. అదే సర్దుకుపోవడం. ప్రేమలో రెండూ ఉండాలి, అర్థం చేసుకోవడం, సర్దుకుపోవడం. కేవలం నీ మంచి కోసం చెప్పిన మాటలు నీకు కోపం తెప్పించాయి. పో, తనకి ఈరోజు నిశ్చితార్థం, వెళ్ళి అక్షంతలు వేసి దీవించిరా అని కోపంతో వంటగదిలోకి వెళ్ళిపోయింది. తను శివాలయం వీధిలో మూడో లైన్లో ఉంటుంది, నువ్వు అటువైపు వెళ్ళకు అని నాకు అడ్రస్ తెలియాలని గట్టిగా చెప్పింది. నవ్వుకుని సరే అమ్మా వెళ్ళను, నువ్వు చెప్పాక వెళ్తానా అని వెటకారం చేశాను. అమ్మ మురిసిపోయింది లోపల. ఈరోజు తన నిశ్చితార్థం, కానీ తను నా సొంతం, వదులుకుంటానా? అవకాశమే లేదు. వెంటనే బయలుదేరాను. అక్కడ అన్ని పనులు హడావిడిగా జరుగుతున్నాయి. తనని ఎలా ఎదుర్కోవాలి? తను కోపంలో ఉంది. ఈ నిశ్చితార్థం ఎలా ఆపాలి? ఇవే ప్రశ్నలు నా మదిలో. ముహూర్తం ఖరారు చేసే సమయం వచ్చేసింది. వెనక వరుసలో నేను నిల్చున్నా. తను నన్ను చూసింది. ముందు ఆనందంతో ముఖం మురిసిపోయినా తర్వాత జరిగిన విషయం గుర్తు వచ్చిందేమో కోపంతో తలను తిప్పేసింది. చూడు, ఇతనే నాకు కాబోయే పెళ్లికొడుకు అన్నట్టు చూపించింది. ఉంగరం తొడిగే సమయం వచ్చింది. చూస్తున్నా, పెడుతుందా పెట్టదా, పెడుతుందా పెట్టదా ఆలోచనలో పడిపోయింది. చుట్టూ ఎంతమంది ఉన్నా నాకు తన కళ్ళే కనిపిస్తున్నాయి. తను పడే టెన్షన్ తనకు నా పైన ఇంకా ప్రేమ ఉందని గుర్తు చేశాయి. పెట్టకూడదు దేవుడా అని మొదటిసారి దేవుడికి మొక్కాను. విన్నాడేమో, తను ఉంగరం తొడగలేదు. అందరి మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోయింది. నాకు తన ప్రేమ అప్పుడు కనిపించింది. తన ఇంట్లో పెద్ద గొడవ, కానీ నాకు చాలా ఆనందంగా ఉంది. మెల్లగా అక్కడి నుంచి జారుకుని ఇంటికి వచ్చేశాను. తర్వాత రోజు తను పనిచేస్తున్న స్కూల్కి వెళ్ళాను. చిన్నపిల్లలకి పాఠాలు చెప్తున్న చిన్నపిల్లని చూశాను. డోరు వరకు వెళ్ళి తనకి కనబడకుండా నిల్చున్నా. పిల్లలు నన్ను చూశారు. చెప్పొద్దని సైగ చేశాను వాళ్ళకి.
పిల్లలు నవ్వుతున్నారు. ఎందుకు నవ్వుతున్నారు? మీకు నన్ను చూస్తే నవ్వు వస్తుందా? రేయ్ నువ్వులే అని ఒక పిల్లాడిని లేపి, నువ్వు చెప్పు, నే రైటా రాంగా అని అడిగింది. పిల్లాడు దేని గురించి మిస్ అని అడిగాడు. ఏం మాట్లాడకు అని మళ్ళీ వాణ్ణి ఆపేసింది. నేను రాంగ్ చేశా. తనను చూస్తే ఎందుకు నిశ్చితార్థం ఆపేశాను? ఎందుకు రింగ్ పెట్టలేదు? వాడిప్పుడు ఎందుకు వచ్చాడు? చా అనుకుంది. నేను రైట్ చెప్పమని ఆ పిల్లాడికి సైగ చేశాను. మిస్, మీ చేసింది రైట్ అని చెప్పమని ఆ అంకుల్ సైగ చేస్తున్నారు అని చెప్పేశాడు. తను నన్ను చూసింది. కోపంతో బెత్తం పడేసి బయటికి వచ్చేసింది. ఆగు, నేను నిన్ను అర్థం చేసుకోలేదు. నిజమే, తప్పే. కానీ నా ప్రేమ అబద్ధం కాదు. నిన్న నువ్వు నన్ను చూసినప్పుడు నీ కళ్ళల్లో కనిపించిన ఆ మెరుపు చెప్పింది నా పైన నీకు ఉన్న ప్రేమ. నిన్ను భరిస్తాను, సహిస్తాను. నీకు కోపం వస్తే బుజ్జగిస్తాను. నాకు కోపం వచ్చినా నేనే సర్దుకుంటాను. ఇంత ప్రేమ ఉంది అని కాదు గాని నీకెంత ప్రేమ కావాలో చెప్పు, అంత ప్రేమ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. కోపం ఉంటే కొట్టి మాట్లాడు, పర్లేదు, కానీ మౌనంగా మాత్రం ఉండకు అని మనసులో ఉన్నది అంతా చెప్పేశాను. వెనక్కి తిరిగి నా దగ్గరకు వచ్చింది. తన్ని కౌగిలించుకోబోయి లాగి ఒక్కటి కొట్టింది. అర్థం కాక మళ్ళీ ప్రయత్నించా. ఇంకోటి పీకింది. రెండు చేతులతో కొడుతూ గట్టిగా కౌగిలించుకుంది. ఇన్నాళ్ళు ఈ ప్రేమను వదిలి ఎంత దూరం వెళ్ళిపోయాను. తను చాలా ఎదురు చూసింది. తన కౌగిల్లో తెలుస్తుంది తన ప్రేమ. దాచుకున్న ప్రేమ అంతా కన్నీళ్లలో బయటకు వచ్చేస్తుంది. పెళ్లి చేసుకుందామా అని అడిగాను. సరే అని ఏడుపు గొంతుతో ఇందాక చెప్పినట్టు నేను చెప్పిన మాట వింటావుగా, కోపం పడవు కదా. వంట అది నువ్వే చూసుకో, నేనేం నేర్చుకోలేదు. ఇక ఇంటి పనులు సగం సగం చూసుకుందాం. నేను అలుగుతాను, నువ్వు బుజ్జగించాలి. నేను చెప్తాను, నువ్వు వినాలి. అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా మేడం అని అడిగాను. ఏమన్నా ఉంటే అప్పటికప్పుడు చూసుకుందాం అని చెప్పేసి గట్టిగా మళ్ళీ కౌగిలించుకుంది. ఈ అమ్మాయిలు అర్థం కారు బాసు, కోపమైనా ప్రేమైనా మొత్తం చూపించేస్తారు అనుకున్నా. ఇంకేముంది, పెళ్ళయింది. ఇచ్చిన ప్రతి హామీ పూర్తి చేసుకుంటున్నా. కానీ అదే ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.